తిరుపతి లడ్డూలో కల్తీ జరిగిందా లేదా అన్న విషయం ఇంకా కన్ఫర్మ్డ్గా తెలియకపోవచ్చు, కానీ కన్ఫర్మ్డ్గా తిరుపతి సిటీలో పార్కింగ్ మాఫియా అయితే నడుస్తూ ఉంది. ఎస్, మీరు ర్యాండమ్గా తిరుపతి సిటీలో ఎక్కడైనా కారులో వెళ్ళి రోడ్డు పక్కన కారు ఆపుకుంటే ఒకడు పరిగెత్తుకుంటూ వచ్చి మీ దగ్గర పార్కింగ్ ఛార్జీలు వసూలు చేస్తాడు. అడిగితే, సార్ ఈ ఏరియా ఫలానా టెంపుల్ అండర్లో వస్తుంది, ఇక్కడ మీరు కారు ఆపుకుంటే మీరు పార్కింగ్ ఛార్జీలు పే చేయాలి అంటారు. ఇదేం ప్రైవేట్ పార్కింగ్ కాదు కదా, నార్మల్ రోడ్డు, ఇక్కడ కారు పార్క్ చేసుకుంటే మీకేంటి ప్రాబ్లం అని అడిగితే, లేదు సార్ మాకు పార్కింగ్ టెండర్స్ ఉంటాయి, వాటిని మేము పాడుకుంటాం ఇంత అమౌంట్ అని ఇచ్చి, మీరు ఇక్కడ కారు ఆపుకుంటే కనుక మీరు పార్కింగ్ ఛార్జీలు పే చేయవలసిందే అంటారు. సరే ఆ పలానా టెంపుల్ ఎక్కడ ఉంది, పక్కనే ఉందంటే, లేదు సార్ ఇక్కడి నుంచి ఒక కిలోమీటర్ దూరంలో ఉంది అంటారు. ఇప్పుడు మనం కారు కొనుక్కున్నప్పుడు గవర్నమెంట్కి రోడ్ ట్యాక్స్ పే చేస్తాం, హైవేలో వస్తే టోల్ ఛార్జీలు పే చేస్తున్నాం. మరి ఇంకా ఊర్ల మధ్యలో కూడా ఈ బాధలు ఏంటి? ఒకవేళ మా వెహికల్ని నో పార్కింగ్ ఏరియాలో పెడితే ట్రాఫిక్ పోలీస్ వచ్చి చలానా వేయమనండి, అదోకే. అంతేగాని మీరెవరు పార్కింగ్ ఛార్జీలు వసూలు చేయడానికి? తిరుపతిలో అయినా కొంతలో కొంత నయం. మరి అల్వేలు మంగాపురం, శ్రీకాళహస్తి, కాణిపాకం లాంటి ఊర్లలో అయితే ఆ ఊర్లో కార్ ఎంటర్ అవ్వాలంటేనే పే చేయాలి, లేకపోతే కారు లోపలికి పోనివ్వరు. ఒకవేళ నిజంగానే మీరు పార్కింగ్ ఛార్జీలు వసూలు చేయాలంటే ఆ టెంపుల్ పక్కన ఒక ప్రైవేట్ స్పేస్ని తీసుకొని, అంటే ఒక ఖాళీ స్థలాన్ని తీసుకొని ఆ టెంపుల్కి వచ్చిన ప్రతి ఒక్కరి కార్లని ఆ ప్లేస్లో పెట్టి అప్పుడు పార్కింగ్ ఛార్జీలు వసూలు చేయండి, అది న్యాయం. అంతేగాని ఆ ఊర్లోకి ఎంటర్ అవ్వాలంటే పార్కింగ్ ఛార్జీలు వసూలు చేయడం అన్నది అన్యాయం. మేము ఈ మధ్య శ్రీకాళహస్తికి వెళ్ళాం. అక్కడ మేము ఉండడానికి సర్వీస్ అపార్ట్మెంట్లో ఒక రూమ్ బుక్ చేసుకున్నాం. అదే అపార్ట్మెంట్లో మాకు వాళ్ళు పార్కింగ్ కూడా ఫ్రీగా ఇచ్చారు. ఇదే విషయాన్ని వీళ్ళకి చెప్తే, అంటే మేము రోడ్డు పైన కానీ టెంపుల్ పార్కింగ్లో కానీ మా కార్ పార్క్ చేయం, డైరెక్ట్గా సర్వీస్ అపార్ట్మెంట్లోనే పార్క్ చేసుకుంటామని చెప్తే వీళ్ళు వినలేదు, పార్కింగ్ ఛార్జీలు పే చేయాల్సిందే అని పట్టుబట్టారు. మనం ఇంకా రూల్స్ రెగ్యులేషన్స్ అని మాట్లాడితే, సార్ దేవుడి దగ్గరకు వచ్చి కూడా ఏం సార్ ఇలా బిహేవ్ చేస్తున్నారు మీరు అని సెంటిమెంట్తో కొడతారు. ఆ మాట విన్న తర్వాత సరేలే ఈ డబ్బులు ఏదో మనం దేవుడి హుండీలో వేసామనుకొని ఇచ్చేస్తాం. ఇలా చేయడం వల్ల కేవలం మనకే కాదు, వివిధ రాష్ట్రాల నుంచి దేవుడిని దర్శించుకోవడానికి వచ్చిన ప్రతి ఒక్కరికి తిరుపతి గురించి, తిరుపతి సరౌండింగ్స్ గురించి ఓ రకమైన నెగిటివ్ ఒపీనియన్ ఫామ్ అవుతుంది. కాబట్టి ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి నా రిక్వెస్ట్ ఏమిటంటే, మీరు కేవలం తిరుపతి లడ్డు గురించి మాత్రమే కాకుండా తిరుపతి గడ్డ గురించి కూడా ఒకసారి ఆలోచించి అక్కడ జరుగుతున్న అన్యాయాల్ని, అక్రమాల్ని అరికట్టేలాగా మీరు చర్యలు తీసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.